Hi sir, thanks sir.
Hi guys, welcome to Devid vlogger. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక విల్లా. ఇది మణికొండలో ఉంది. అయితే ఇది వచ్చి మన స్టార్స్ ఉండేవాళ్ళు, అంటే మనకు బ్రహ్మానందం కానీ, ఆలీ కానీ, సాయి కుమార్ కానీ ఇక్కడే ఉంటున్నారు. ఈ పిల్లి చూసారు కదా, ఈ పిల్లి వచ్చి మన ఆలీ గారిది. నేను రీసెంట్గా ఆయన దగ్గర ఒక సెల్ఫీ, ఒక వీడియో అయితే తీసుకున్నా, అది కూడా పెడతా చూడండి. ఈ విల్లా చూడండి గైస్ ఎట్లా ఉందో, మామూలుగా లేదు. విల్లా లోపల అయితే ఉన్నా నేను. ప్రతి ఒక్కరు బిజినెస్ మ్యాన్ అనమాట. ఒక్కొక్కరికి అయితే సొంత విల్లాలు అయితే ఉన్నాయి. కార్లు చూస్తే బిఎండబ్ల్యూ, బెంజ్, ఆడి లాంటి కార్లు అయితే వీళ్ళు యూస్ చేస్తున్నారు. సో విల్లాలో అయితే నాకు హైదరాబాద్లో ఇదైతే నచ్చింది, ఎందుకంటే ఈ చెట్లు కానీ ఇక్కడ కొంచెం న్యాచురల్గా మంచిగా ఉంది. మధ్యలో ఉంది ఇది, మన మణికొండ రోడ్డు మీదే ఉంది నీకు. ఇది చూడండి ఈ రకంగా అయితే ఉంది. లోపల అయితే నాకు పర్మిషన్ ఉంది, ఒక పని తిరిగి అయితే వచ్చిన. ఓకే గైస్, I hope ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ మేము అప్లోడ్ చేస్తాం. Okay, bye.